జయశంకర్ భూపాలపల్లి జిల్లా Mahadevpur మండల కేంద్రంలో శ్రీ హనుమాన్ టెంపుల్ వద్ద కాడర్ల నాగరాజు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా మహిళలకు యువతులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు యువతులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా మహిళలు ఈ సంక్రాంతి పండుగకు పుట్టింటికి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
ఆకాంక్షలు. మేము అందరికి అందరం పుట్టింటికి వచ్చినాము. అది బయటికి రా. అందరం పుట్టింటికి వచ్చినాము. మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ మన శ్రీ గడి వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతి సంవత్సరం మేము ముగ్గుల పోటీ జరుపుకుంటాము. చాలా సంతోషంగా, ఆహ్లాదకరమైన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో చాలా సంతోషంగా ఉంటుంది. అందరికీ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మా కృతజ్ఞతలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇక్కడ గడి వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద మరి ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. కమిటీ సభ్యుల సహకారంతో నేను ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల సమక్షంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆనందంగా నిన్న నిన్న కూడా ఈడ Bhogi మంటలు, మరి పిల్లలకు బిందె కొట్టు వంద పట్టు, మరి కుర్చీ ప్రైజు ఇవన్నీ కార్యక్రమాలు చేసినాం.
The Bluetooth device is ready to pair. The Bluetooth device is connected successfully.
మరి మ్యూజిక్ చైర్ లాంటి కార్యక్రమాలు చేసినాం. ఇది చాలా ఆనందంగా ఉంది. మరి మహిళలు ఎల్లవేళ మరి సుఖ సంతోషాలతో ఈ సంక్రాంతి పండుగకు అందరూ హ్యాపీగా ఈ కాడ నుండి భోగి భోగభాగ్యాలతో సంక్రాంతి కనుమ శుభాకాంక్షలతో అందరూ మహిళలు పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా సంతోషం.